Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. గులాబీ పువ్వులు గుత్తులు గుత్తులుగా పూయాలంటే నేను ఏ హోమ్ మేడ్ ఫర్టిలైజర్ ఇస్తానో, ఎట్లా తయారు చేస్తా, ఎప్పుడెప్పుడు ఇస్తే ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ ఏది కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా Organic Fertilizers ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మెసేజ్ చేస్తే నేను మీకు కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి గార్డెన్లో ఎన్ని పూలు పూసినాయో గులాబీ మొక్కలకి. ఇట్లా మనం ఎక్కువ పువ్వులు తీసుకోవాలి మన మొక్కల నుండి అంటే వాటికి తగిన టైంకి వాటికి చేయవలసిన పనులు మనం తప్పకుండా చేయాలి. నేను ఆల్రెడీ మీకు వీడియోస్లలో షేర్ చేస్తూనే ఉంటాను. ఈ అక్టోబర్ నెలలో ఈ పని చేయండి, నవంబర్ నెలలో ఈ పని చేయండి అని చెప్తూ ఉంటాను. మరి ఆ వాటిని చూసి మరి మీరు ఎంతమంది ఫాలో అవుతారో నాకైతే తెలియదు, కానీ ఇంత మంచి రిజల్ట్ అయితే మనం తీసుకోవచ్చండి ఒకవేళ మీరు ఫాలో అయినట్టయితే. అయితే చాలామంది కామెంట్స్లో రాస్తారు మీకు చాలా పూలు వస్తున్నాయి మాకు రావట్లేదని. ఈ జాగ్రత్తలు అయితే మనం తప్పకుండా తీసుకోవాలి. అంటే ప్రూనింగ్ చేసే టైంకి ప్రూనింగ్ చేయాలి, ఫర్టిలైజర్ ఇచ్చే టైంకి ఫర్టిలైజర్ ఇవ్వాలి. కంపల్సరీగా వార వారము మనం ఏదో ఒక పెస్టిసైడ్ అనేది స్ప్రే చేస్తూనే ఉండాలి గార్డెన్లో. అట్లా చేయడం వల్ల చక్కగా పూలు అయితే ఇట్లా కంప్లీట్గా ఫుల్గా ఓపెన్ అవుతాయి. లేకపోతే పువ్వులు అనేటివి పెస్ట్ పట్టినాయి అనుకోండి ఇంకా సగం సగమే ఓపెన్ అవుతాయి. చూడండి, ఎండ తగిలే ప్లేస్లో పెట్టాలి వాటిని, వాటికి షవరింగ్ చేయించాలి, షవరింగ్ ఏ టైంకి చేయించాలి, ఇదంతా కూడా నేను మీకు షేర్ చేస్తూనే ఉంటాను కదా వీడియోస్లలో. మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం మంచి రిజల్ట్ అయితే వస్తుందండి మన గార్డెన్లో. మీరు ఏ మొక్కను చూసినా కూడా చూడండి ఎన్ని పూలు ఉన్నాయో. ఇవైతే నాటు గులాబీలు ఎంత బాగున్నాయి చూడండి. ఇంత వీటిని నేను కలెక్ట్ చేసి పెట్టుకుంటాను. మంచి సువాసన కూడా ఉంటాయి ఇవి. ఈ పెటల్స్ని మనము రెసిపీస్లలో కూడా వాడుకోవచ్చు. హైబ్రిడ్ గులాబీలైనా నాటు గులాబీలైనా చాలా బాగా పూస్తాయండి ఈ సీజన్లో. మీరు ఇంకా ఎవరైనా గులాబీ మొక్కలు తెచ్చుకోవాలని ఆశగా ఉంటే తప్పకుండా మీరు తీసుకొచ్చుకోండి. చాలామందికి ఆశ అయితే ఉంటుంది పెంచుకోవాలని మొక్కలు, కానీ వాటికి తగిన కేరింగ్ అయితే తీసుకోరు. గులాబీ మొక్కలకైతే కొంచెం కేరింగ్ ఎక్కువ అనే చెప్తాను నేనైతే. వాటిని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది అంతే, ఇంకేం లేదు. పెద్ద అంటే హార్డ్ ఏం కాదు పని, చాలా ఈజీగానే చేసుకోవచ్చు. టైం టైంకి వాటికి ఏం పెస్ట్ ఉంది, వాటికి ఏం కావాలి అనేసి మనం చూసుకుంటే సరిపోతుంది. మొక్క చూడండి ఎంత ఫ్రెష్గా, ఎంత గ్రీన్గా, ఎంత బాగున్నాయి ఆకులన్నీ కూడా. ప్రూనింగ్ చేసిన తర్వాత ఎంత చక్కగా వచ్చింది. ఈ ఒక్క కొమ్మ కొంచెం అయితే పొడుగు వచ్చింది, దానికే ఫ్లవర్స్ ఇట్లా పువ్వు ప్లస్ మొగ్గలు కూడా ఎన్ని ఉన్నాయి చూడండి. మీరు చూస్తే ఒక్కొక్క దగ్గర గమనిస్తే ఇక్కడ మూడు మొగ్గలు ఉన్నాయి.
ఇది వచ్చేసి పన్నీర్ గులాబీ అండి, నాటు గులాబీ, మంచి బేబీ పింక్ కలర్. మరి ఈ రోజు నేను చూపించబోయే ఫర్టిలైజర్ హోమ్ మేడ్ ఫర్టిలైజర్ ఏంటో ఇప్పుడు మనము చూసేద్దామండి. ఇక్కడ నేను నువ్వులు తీసుకున్నాను చూడండి. నువ్వులు మనము కొన్నిసార్లు ఎక్కువ రోజులు అయిపోతే వాటిని పడేస్తూ ఉంటాం వాడకుండగా. అయితే మనము వాటిని పడేయనక్కర్లేదండి, మన గార్డెన్లో ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. నేను చూసినప్పుడు కొంచెం ఇవి ఇట్లా అయిపోయినాయి అనమాట. మనకి ఇంకా వంటల్లో వాడడానికి అయితే ఇష్టం ఉండదు. వీటితో నేనైతే ఫర్టిలైజర్ చేసి మీకు చూపిస్తానని చెప్పి నేను ఈరోజు అయితే వీడియో చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నువ్వులను నేను ఇక్కడ ఒక కప్ అండి, ఒక బౌల్ నువ్వులు తీసుకున్నాను చిన్న బౌల్తోని. మరి వాటిని నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అట్లనే సేమ్ క్వాంటిటీ ఆవాలు కూడా నేను ఇక్కడ తీసుకున్నానండి. ఆవాలు మనం వంటల్లోకి వాడతాం కదా, అవే ఆవాలు. మరి మనకు ఆవ చెక్క, ఈ నువ్వు చెక్క దొరకనప్పుడు మనం ఈ విధంగా మనము మన ఇంట్లో ఉండేటటువంటి వాటితోనే చక్కగా ఇట్లా పౌడర్ చేసుకొని మనం ఫర్టిలైజర్ లాగా వాడుకోవచ్చు. వీటిలో నుండి అయితే ఆయిల్స్ రిలీజ్ అవుతాయండి. అందుకే ఎంత మోతాదు వేయాలనేది నేను మీకు తప్పకుండా చెప్తాను. ఇప్పుడు మీరు కనెక్టెడ్గా ఉండండి, వీడియో స్కిప్ చేయకండి. మరి ఎట్లా వాడాలనేది కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఈ విధంగా పౌడర్ అయితే చేసుకున్నాను రెండిటిని, నువ్వులు ఆవాలు రెండు కూడా. ఇప్పుడు నేను ఈ మొక్కకేసి చూపిస్తాను. దానికంటే ముందు మనం ఈ నువ్వు చెక్క ఇప్పుడు పౌడర్ లాగా చేసుకున్నాం కదా, ఆవాల పౌడర్ నువ్వుల పౌడర్ని. అవి కాకుండా నేను ఇక్కడ చూడండి టీ పొడి వేస్తున్నాను. ఫ్రెష్ టీ పౌడర్ అండి, ఇది వాడనిది ఫ్రెష్ టీ పౌడర్ ఒక స్పూన్ వేసినాను. తర్వాత ఇక్కడ నేను ఒక స్పూన్ అంతా ఇప్పుడు మనము రెడీ చేసుకున్నటువంటి నువ్వులు ప్లస్ ఆవాల పౌడర్ వేస్తున్నానండి. మంచి పొటాషియం, నైట్రోజన్, ఫాస్ఫరస్, మొక్కకి కాల్షియం కూడా అందుతుందండి. చక్కగా ఈ విధంగా ఈ ఒక్కటే స్పూన్ సరిపోతుంది. ఇది పన్నెండు ఇంచుల పాట్. ఒక స్పూను టీ పౌడర్, ఒక స్పూను మనం ఈ తయారు చేసుకున్నటువంటి మిశ్రమాన్ని వేసేసి బాగా కలిపేసేయండి. ఏవైనా పిచ్చి మొక్కలు ఉంటే ఆ మొక్కల నుండి మట్టిలో నుండి తీసేసి చక్కగా మట్టి అంతా లూజ్ చేసుకొని మీరు చక్కగా ఈ ఫర్టిలైజర్ ఇచ్చిరంటే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వచ్చండి. అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చు, ఒక గులాబీ మొక్కలకి అనే కాదు. చాలా బాగా గులాబీలకి ఇప్పుడు సీజన్ కాబట్టి నేను ప్రత్యేకంగా మీకు చెప్తున్నాను. చాలామంది అడుగుతుంటారు గులాబీ పూలు మాకు రావట్లేదండి, మీకు చాలా బాగా వస్తున్నాయని. మరి ఇంతేనండి, మనం చేయవలసింది ఒకేలాగా కాకుండా ఫుడ్ మొక్కలకి ఇట్లా మార్చి మార్చి పెడుతుండాలి. అంటే ఎలాంటి అంటే కాంబినేషన్స్ మనం ఇవ్వచ్చు అనేది నేను మీకు ప్రతిసారి షేర్ చేస్తూనే ఉంటాను. ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత తప్పకుండా వాటరింగ్ చేయండి, మరి మంచి రిజల్ట్ ఉంటుంది, ఎక్కువ పూలు పూస్తాయి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో కమెంట్ చేయండి. Thank you.